శవాన్ని సగం శవాన్ని కాల్చేసి తోస్తారు బయటికి. ఈ ఘాట్ దగ్గర అంట భార్య భర్తలు ఇద్దరు స్నానాలు చేస్తే గొడవలు వస్తాయి, ఒక్కొక్కరు మాత్రమే చెయ్యాలా.
ఓ ఇద్దరు కలిసి చేసి ఉందాను, పర్లేదా?
वो वहां से स्टार्टिंग होता।
నువ్వు నువ్వు అక్కడ కానీ తీసుకెళ్ళిపోతే నూట యాభై రూపాయలు ఇస్తాను నీకు. నచ్చి తీసుకెళ్ళి తీసుకెళ్ళి నూట యాభై రూపాయలు అటు చూడు చూద్దాం.
आलू Manikarnika Ghat.
దో ఘాట్ హరిశ్చంద్ర అండ్ మణికంఠ ఘాట్.
मणिकर्णिका इधर में dead body कम जलता, मणिकर्णिका में twenty four hour dead body जलता।
Okay, twenty four hours. ఇదే పక్క ఘాటా? ఇది ఏకే ఘాట్.
या इधर से आप उधर जाता, मेरे घाट है वो।
ఓకే, ఇది మొదటి ఘాట్ అంట. ముందుకెళ్ళి అక్కడి నుంచి మొత్తం స్టార్ట్ చేసుకుని వెళ్తాం.
कितना जाएगा इधर से इतना घाट है, जाम हो जाएगा घूमते घूमते। हरिश्चंद्र घाट से Manikarnika Ghat.
उधर नहीं जाता, उधर का गाड़ी आता है ना।
कितना घाट है ना, कितना कितना घाट है ना?
हाँ, पूरा कंप्लीट करो ना, वीडियो बनाओ ना, चालीस घाट घुमाता ना।
वहाँ वहाँ से वहाँ तक करने बोलिए ना पहले।
फोर्टीन। हाँ, उधर नहीं जाता।
वहाँ तक जा।
जो जो मैं
एक सौ एक सौ पचास देना, एक सौ एक सौ पैसा देना, ले तो नहीं तो एक सौ पचास देना।
ऐसा कैसे तो पता जो मान मान रहता वो वहां से स्टार्टिंग होता।
నువ్వు నువ్వు అక్కడ కానీ తీసుకెళ్ళిపోతే నూట యాభై రూపాయలు ఇస్తాను నీకు. నచ్చి తీసుకెళ్ళి తీసుకెళ్ళి నూట యాభై రూపాయలు అటు చూడు చూద్దాం. నువ్వు కలకత్తా లేకపోతే వైజాగ్ చూద్దాం.
అటు నుంచి వాళ్ళు అక్కడ ఎక్కామమ్మా.
నువ్వు అక్కడ తీసుకెళ్తేనే నీకు డబ్బులు ఇస్తాను. నీకు తెలుగే మాట్లాడతాను, నీకు నచ్చితే మాట్లాడినా బాగా.
ఆ మణికర్ణిక ఘాట్ దగ్గర ఎక్కాము,
నువ్వు అక్కడ తీసుకెళ్తాను చెప్పలే నువ్వు.
అక్కడ ఎక్కామమ్మా. పోన్లే, మామూలు మాట్లాడుతున్నారు కదా, ఉండు. అగా ఆడు తిప్పుతున్నాడు. ఆడు ఎందుకు తిప్పడు, తిప్పుతున్నాడు ఆడు.
అక్కడి నుంచి అన్నావు ఆ చివరి చివరి చెప్పాను, మధ్యలో నుంచి తీసుకెళ్ళిపోతున్నావు.
वो देखो पूरा बोट इधर ही से घूमता, आप देखने का वो बोट जा रहा है ना।
अभी पहले भी क्या बोल दिया, वहां तक से वहां तक करने बोलिए ना, घाट है ना, बीच में बीच में घाट है ना, कुछ प्रॉब्लम है, वहां से वहां तक कहने बोलिए पहले।
हाँ, कहाँ से बोला वो उधर जाएगा।
हाँ देखते हो देखते हो, दो नहीं जाता
ऐसा आप ऐसा बात कर रहे हो जो इधर जाम
ऐसे दो सौ में
మాట్లాడుతాను రాగు.
इधर ये क्या ये क्या हो गया?
అమ్మా హారతి ఇచ్చిన దగ్గర ఎక్కామమ్మా. ఎక్కడ ఉంది అది? మణికర్ణిక ఘాట్ దగ్గర ఉంది అది.
ఎవరన్నారు? మీకు తెలుసా? నేను నిచ్చి వచ్చిందని నాకు తెలుసా?
పోలే, ఇక్కడ హారతి ఎక్కడ ఉంది చూపించు.
పదా చూపిస్తాను.
పద
చూపిస్తాను.
పద
అట్నుంచే వచ్చాం మనం, ఇటెందుకు వెళ్తాం?
పద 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 పద. గో అల్లగో అగో అక్కడ ఉంది జెండాలు చూసావా?
గంగా హారతి ఎక్కడ? ఉండు ఉండు బాబు, గంగా హారతి ఎక్కడ?
అక్కడ హారతి, గంగా హారతి ఎదురే. అటు ఎక్కావమ్మా.
వీళ్ళు ఏమన్నారంటే హరిశ్చంద్ర ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్కే చూపిస్తాము, ముందెందుకు చూపిస్తాము అని అంటున్నారు. కానీ ముందుని మాత్రం మనకి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని చూపించి తీసుకొస్తామని చెప్పేసి మనకు ఒక అమౌంట్ అనేది తీసుకున్నారు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత హరిశ్చంద్ర ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్కే చూపిస్తాము అని అంటున్నారు. సో సమ్ ఆర్గ్యూ అయిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ కి తీసుకెళ్లారు. ఫస్ట్ నుంచి చూద్దాం. ఉదయం ఆరున్నర ఏడు ఆ టైంకి బయలుదేరాము. ఇప్పుడు వచ్చినప్పటికి పావుతక్కువ పది అవుతుంది. సో స్నానాలు వచ్చినప్పుడు ఎక్సర్సైజ్ చేసాము. అక్కడ బోట్లు ఉన్నాయి కదా, అక్కడ స్నానాలు చేసుకొచ్చాము. ఆ బోట్ మళ్ళీ తిప్పుకొని మనకి ఫస్ట్ ఘాట్ నుంచి మనకి మళ్ళీ మొత్తం చూపిస్తున్నారు.
నిరంజన ఘాట్ इधर में वो बाबा लोग आता ना, वो अघोरा, वो सब लोग इधर में रहता।
అది
అఘోరా అఘోరా ఉంటాడు. आ ऊपर में अभी सब उधर गया घूमने को, उज्जैन गया ना।
శవం చూడు ఎలాగుంది. ఇక్కడ శవాన్ని సగం శవాన్ని కాల్చేసి తోస్తారు బయటికి. డబ్బులు ఎక్కువ ఇస్తేనే ఉంచుతారు. అక్కడ చూడండి ఒకసారి, చూడండి శవం ఎలా తేలుతుందో. శవం చూడండి అక్కడ.
అందరికి నమస్కారం. ఇది ఘాట్ నా పేరు విజయనగరం ఘాట్. ఇది గౌరీ కేదార్నాథ్, ఆది में శివ ఆదా పార్వతి. అందరికి నమస్కారం.
అందరూ నమస్కారం చేసుకోండి, విజయనగరం ఘాట్ వచ్చింది, ఆంధ్ర వాళ్ళందరూ ఉంటారని చెప్తారు.
గౌరీ కేదార్
ఇంకా రెడ్ కలర్ మధ్యలో పోతున్నది విజయనగరం ఘాట్. ఏ, అందరే ఘాట్, నెక్స్ట్ ఘాట్
वो है केदार घाट है ना, गौरी केदारनाथ।
కేదార్నాథ్ ఘాట్ ఉంది నెక్స్ట్, ఎల్లో కలర్ లో ఉన్నది.
అది అలాగా చేయించారా?
అదే ఆ ప్లేస్ ఆ ప్లేస్ అంతా
అలాగే డెడికేటెడ్ బై ఇలా విజయనగరం
అమ్మా ఈ రేట్ గుడి వనా, రేట్ గుడి ఫైనల్ రేట్ గుడి వనా నా కాళీ గుడి.
ఒక్కొక్క ఘాటు ఒక్కొక్క చరిత్ర ఉన్నట్టే.
అందరికి నమస్కారం.
ఆ, మరి విజయనగరం ఘాట్ అంటే ఇది అసలు విజయనగరం రాజులు పరిపాలించింది. ఇది ఇలాగా ఇది అలాగా అప్పుడు రాజులు తాలూకా చనిపోయిన పెద్ద
ఓ అన్నా స్వామి, ఇది రేటు గుడి వనా నా కాళీ అమ్మ గుడి. అందరికి నమస్కారం చెయ్యి.
కాళీయమ్మ గుడి
ఏది?
కదా,
ఇది ఫైనల్ రేట్ గుడి వనా, ఇది కాళీ అమ్మ గుడి.
ఆ కాళీయమ్మ గుడి.
ఖాళీ ఖాళీ ఖాళీ
ఆ రెడ్ కలర్ ఉన్నది కాళీయమ్మ గుడి అంటున్నారు.
ఇది ఘాట్ నామ్ పేరు చౌకీ ఘాట్.
ఓకే,
ऊपर में आश्रम, नीचे में घाट होना। इधर में पंत लोगों लोगों को इधर में दानम दिया, अपने अपने नाम से घाट बना के इधर पंच लोग को दानम दिया।
కలర్ ఖాళీ అమ్మ.
Kashi में हमारे तो भी हमारे नाम से घाट चलता है। जो लोग आते हैं वो पूरा घाट घूमने के लिए आते हैं।
పక్కదేంటి?
ఉమ్, చాలీ ఘాట్ అంట, చౌకీ ఘాట్,
పక్కదేంటి? చౌకీ ఘాట్. పక్కనే చౌకీ ఘాట్.
అమ్మా, ఈ ఎల్లో కలర్ గుడి होना కమేశ్వర్ గుడి, కమేశ్వర్ గుడి. అందరికి నమస్కారం చేయి.
సందేశ్
ఇది ఘాట్ నా పేరు మాన్ సరోవర్ ఘాట్, ఉదయపూర్ రాజస్థాన్ కోట होना।
టైంలో
రాజస్థాన్.
ఇది
సరోవర్.
మానస సరోవరంలో అనమాట.
మాన్ సరోవర్ ఘాట్, ఉదయపూర్ రాజస్థాన్ కోట.
ఆ రాజస్థాన్ కోట,
ఆ ఇది రేట్ గుడి होना, రేట్ రేట్ ఫైనల్ రేట్ होना।
రాజ్ ఘాట్.
ఆ?
ఇది నారద్ ఘాట్ होना।
నారద్ ఘాట్.
हाँ, ఇది భార్య భర్త स्नानम करता आपस में झगड़ा होता।
ఓకే.
हाँ, इधर में आ, स्नानम नको होने का, ఒకటి ఒకటి సింగిల్ సింగిల్ करते, हस्बैंड वाइफ स्नानम करते आपस में झगड़ा होता।
ఆ, కడితే ఆపత్మే బాబు, భార్యాభర్తలు ఇద్దరు స్నానం చేస్తే గొడవలు వస్తాయంట, ఒకరొకరు స్నానం చేయమంటారు.
हाँ అమ్మా, ఇది ఘాట్ నారద్ ఘాట్. భార్య భర్త झगड़ा होता।
ఇక్కడ ఈ ఘాటు దగ్గర, ఈ ఘాటు దగ్గర అంట భార్యాభర్తలు ఇద్దరు స్నానాలు చేస్తే గొడవలు వస్తాయి, ఒక్కొక్కరు మాత్రమే చెయ్యాలా.
ఆ. ఓ ఇద్దరు మనం కలిసి చేసి ఉందాను పర్లేదా?
ఆ?
ఇక్కడే.
ఎక్కడ ఈ ఘాటు దగ్గర?
మరి అక్కడే కదా అక్కడికి వచ్చి.
ఇది ఘాట్ నా పేరు రాజా ఘాట్, ఛత్రపతి శివాజీ మహారాజ్.
ఛత్రపతి మహారాజ్.
हाँ, महाराष्ट्र कोटा ఇది आश्रम ऊपर में नीचे में घाट होना।
ఆ పైన ఆశ్రమం, కింద నుంచి ఘాట్.
हाँ, इधर वो फाइनल होनी आश्रम, नीचे घाट।
ఆ నీచే ఘాట్, ఛత్రపతి శివాజీ ఘాట్ అంట ఇది. రాజా ఘాట్ నేమ్,
ఇది ఘాట్ నామ్ పేరు బబువా పాండే ఘాట్. ఇది धोबो ఇది धोबी लोगों को दानम दिया, इधर कपड़ा उपड़ा धुलाई करने का, आयरन करने का, वो धोबी लोगों के ऐसा धोबी घाट इसको बोलते हैं।
Babuva Pandey Ghat. ఓకే,
ये घाट नाम पेरू बबुआ पांडे घाट, original नाम बबुआ पांडे।
Babuya Babuya Pandey Ghat. ఓకే,
ఇది ఎల్లో కలర్ గుడి होना, పాంచ్ పాండు, ఐదు పాండు, పాంచ్ పాండు।
పంచపాండవ్
ఇది అఖాడా होना।
పంచపాండవుల ఘాట్ అని చెప్తారు.
ఇది సామనే గుడి होना అమ్మా, వెస్ట్ బంగాల్ తిరుపతియా ఘాట్. ఘాట్ నామ్ పేరు తిరుపతియా ఘాట్. ये हरे राम हरे कृष्णा खाना पीना ఇది मेरे फ्री। ఇది ఘాట్ వెస్ట్ బంగాల్ కోట.
వెస్ట్ బెంగాల్ కోట అంట అది.
ఇది खाना पीना ఫ్రీ ఉన్నా।
ఇప్పుడు ఆ కృష్ణుడు ఉంటారు ఇది, అది ఇస్కాన్ టెంపుల్ వీళ్ళు ఉంటారు కదా, భోజనాలు పెడతారు కదా, సో అది అని చెప్తుంది అది.
హరే రామ్ హరే కృష్ణ इधर में खाना। ఇది సామనే గుడి होना అమ్మా, సామనే గుడి చౌసట్టి అమ్మ గుడి.
భక్తి
ఆ ఇది అందరికి నమస్కారం చేయి
నమస్కారం చేయమంటారా గుడికి,
అమ్మవారికి.
అమ్మవారికి?
ఇది అమ్మ, ఇది వేరే घाट होना दरभंगा घाट। घाट नाम पेरू दरभंगा, बिहार कोटा होना। अंग्रेज लोगों का उधर फाइनल पे वो होटल लॉजिंग है वो। हाँ, वो कॉर्नर कॉर्नर विदेशी।
और एक बोलो.
वो ऊपर में लॉजिंग है ना, वो अंग्रेज जो फॉरेनर आते ना बाहर के अंग्रेज लोग मालूम है ना, वो जो फॉरेनर आते ना उनका इधर में लॉजिंग है।
हाँ। हम्म ओके।
वो एक दिन का इधर में फिफ्टी थाउजेंड सिक्सटी थाउजेंड एक रोज का लगता है।
एक दिन బాబోయ్.
हाँ, फाइव हंड्रेड का एक टी आता है।
हम्म
हाँ, ये घाट का नाम है दरभंगा घाट, बिहार कोटा में पड़ता है।
ఓకే.
ओ बिहार जाते ना, गया बुद्ध गया, वो उधर में आता है दरभंगा।
ఆ గయా. ఆహా, దర్భంగా ఘాట్ అంట ఇక్కడ రోజుకి యాభై.
ये घाट नाम पेरू मुंशी घाट, अपने हिंदी राइटर होना।
ఆ, హిందీ రైటర్.
ये घाट नाम पेरू मुंशी घाट, हिंदी राइटर होना।
ఏ దర్భంగా ఘాట్కి వచ్చినప్పటికి రోజుకి యాభై వేలు అంట అక్కడ ఉండడానికి, ఒక రోజు ఉండడానికి. ఇక్కడ నుంచి మున్షి ఘాట్లో వచ్చినప్పటికి హిందీ రాసిన వాళ్ళు అంట వీళ్ళు. కింద ఏమైనా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, క్లియర్ చేసుకుందాం.
घाट नाम पेरू अहिल्याबाई घाट, झांसी की रानी, होलकर इंदौर की रानी अहिल्याबाई घाट। ये अंदर से नमस्कार।
బోలియే బోలియే.
अहिल्याबाई घाट, इंदौर की रानी अहिल्याबाई जो Kashi विश्वनाथ गुड़ी का सामना कराया।
అలీ. ఓకే. ఆ
यदि रेड गुड़ी होना पोसम्मा गुड़ी, अंदर के नमस्कार।
పోషమ్మ గుడి, అందరు నమస్కారం.
रेड गुड़ी होना पोसम्मा गुड़ी, अंदर के नमस्कार।
వచ్చింది ఇది.
ఇది కాశీలో మైన ఘాట్ होना అమ్మా, ఇది కాశీలో మైన ఘాట్, ఘాట్ నామ్ పేరు ఘాట్.
అదే పక్కన అబ్బా అన్న, అదన్నా.
సాయంకాల గంగా. ఇది కాశీలో మైన ఘాట్ होना
ఇది చూసారా, బోటుకి తాడు వదులుతున్నాడు.
అవునా?
చేపలే ఉంటాం పడతాయి.
ఇది కాశీలో మైన ఘాట్, ఇది మైన ఘాట్, కాశీలో మైన ఘాట్.
Kashi కాశీలో మెయిన్ ఘాట్,
ఆ ఇది హరిశ్చంద్ర ఘాట్లు, మణికర్ణిక ఘాట్లు, ఇది మైన ఘాట్. అక్కడ
మెయిన్ ఘాట్.
మణికర్ణి కాటేదిరా, మణికర్ణి.
ఆ? అల్ల చివరన.
शाम को गंगा आरती इधर होता, सिक्स थर्टी को स्टार्टिंग होता, सेवन थर्टी क्लोज होता, वो घंटा होता।
ఆ ఓకే, గంట. ఆ, अंदर में शिप वाला देखो कितना घंटे
उधर में कितना
अंदर में शिप
अंदर में शिफ्ट नको, उधर रूम को आने का फाइव ओ क्लाक को उधर से आ जाओ।
నాకు. ఆ ఆ
उधर ऊपर में है ना वो पानी टंकी लगा ना, उस पे बैठ के आराम से देखने का।
ఓకే
जितना ऊपर रहते हाइट में उतना अच्छा दिखाई।
ఓకే. అచ్చా, సాయంత్రం ఐదు గంటల రూమ్ నుంచి వచ్చేస్తే ఆరు గంటలకు స్టార్ట్ చేస్తారు, ఆరు ఆరున్నరకి అని చెప్తున్నాడు.
ఏడు
హారతి, గంగా హారతి,
హారత
గంగా హారతి ఇస్తారు కదా.
ఇక్కడ
ఆ, ఇక్కడ ప్రతిరోజు ఇస్తారు.
हाँ, खड़ा खड़ा।
దానికి అటెండ్ అవ్వాలి బాబాయ్ సాయంత్రం.
ఎక్కడ ప్లేస్ అక్కడ
ఆడ మెట్ల మీద కూర్చుని పోవడమే, మెట్ల మీద కూర్చుని పోవడమే. మెట్ల మీద కూర్చుంటే అలా హారతి చేస్తారు పండితులు వచ్చి.
వెళ్తుందా?
అలా వెళ్ళరు, అక్కడ నించుంటారు అక్కడ స్టేజ్ మీద. అక్కడ మన గొడుగుల్లో కనిపిస్తున్నాయా, ఆ గొడుగుల మీద ఒక్కొక్కరు నించుంటారు.
ఇదా ఇలాగా
ఆ అల్లగల్లగా అక్కడ ఉంది కదా రెడ్ కలర్ అది కరెంట్
ఏ గుడిగా
ఇలాగ ఇలాగ ఉంది.
కదా. ఆ అక్కడ ఆ సాయంత్రం ఐదు గంటలు రావాలి.
ఇప్పుడు ఆరదిచ్చినప్పుడే మణికంఠకి అది
అల్ల చివరన
వెళ్తావా అక్కడికి?
దాని మీద నిల్చుంటారు ఆ కర్రల మీద.
ఆ నించొని హారతిస్తారు.
ये अभी न्यू घाट होना ना, अभी मोदी प्रधानमंत्री हुए ना, ये घाट को अभी न्यू घाट हुआ।
న్యూ ఘాట్. ఆ ఓకే,
ऐसा इसको काली डोर बोलते हैं, घाट का नाम कोली डोर।
కోలీడోర్.
हाँ, उधर में ऐसा सब लोग पीएम मोदी के नाम से जानता है।
ఓకే
इसी मोदी घाट होना।
ఓకే. ఇది కోలీగోట్ అంటున్నారు. మోడీ వచ్చాడంటే ఫస్ట్ ఇక్కడే ఉండరు అంటున్నారు. ఇది కొత్తగా కట్టారంట ఈ ఘాట్ ఈ మధ్యనే.
कितना दिन आएगा? कितना दिन हो गया न्यू घाट?
वो अभी बहुत दिन हो गया।
बहुत दिन, చాలా రోజులు అవుతుంది.
ओ पीएम मोदी हुए ना जब प्रधानमंत्री, उसके बाद ही हुआ।
ఆ ఆ Okay okay.
అమ్మా ఇది మణికర్ణిక శివాల ఘాట్. ఇది అందరికి నమస్కారం చేయి. ఇది మే twenty four hour dead body firing होना, लेडीज हो जेंट्स हो, बारह बजे को जो फास्ट चलता ट्वेल्व our को, लेडीज या जेंट्स इसका भी डेड बॉडी फायरिंग होता, वो गुड़ी को जाता।
ఆ ఆ ఆ
वो चार बजे को मंगल आरती होता ना, वो मंगल आरती में जाने का, वो अभिषेक अभिषेक लगता, वो भस्म होता ना, वो भस्म उधर गुड़ी को लगता, वो भस्म लगा के इधर में वो अन्नपूर्णा गुड़ी को गए, उधर में दर्शनम होता और वो भस्म लगा के उधर खाना खा के आने।
ఆ ఆ ఆ ఆ ఆ ఓకే.
అది ఏ పంచకోశి యాత్ర అయిపోయింది. హరి ఆ హరిశ్చంద్ర ఘాట్లు మణికర్ణిక లాస్ట్ Manikarnika Ghat.
పంచ్ Manikarnika Ghat,
ఇది పంచకోశి యాత్ర. ఆ ఇది పడవ చలానే వాళ్ళకు కేవడ బోల్తే.
పంచకోశి యాత్ర,
ఇది వేరే గుప్త దానం ఇచ్చే.
ఉమ్. గుప్తదానం.
ఆ ఇది జబర్దస్తి లేదు కదా, ఇది వేరే ఇష్టం.
ఓకే ఓకే.
ఇది పది జో ఆప్కా ఇష్టం, జబర్దస్తి లేదు కదా.
ఆ, Okay okay.
ఇది గుప్త దానం ఇచ్చే.
కర్రలు చూడు ఎన్ని ఉన్నాయి కాల్చడానికి. ఇరవై నాలుగు గంటలు అలా కాల్చుతూనే ఉంటారు.
वो मंदिर का क्या गिर गया?
हाँ, इधर गुप्त दानम इष्टम
वो मंदिर का ऐसा है ना, माँ बेटे का रिलेशन है।
केवट दानम माता
हाँ?
वो बेटा ने बोला मैं आपके नाम से उधर Kashi में टेम्पल बनाया।
सीता को पार कराया केवट। इधर को दान देना महत्तम
वो साइड को वो गिर गया।
आ, वो थोड़ा वो करवट वो खंडित हो गया ना।
गुप्त दानम।
किसको टेम्पल है ना
वो बिहार का है, बिहार का।
इधर है क्या?
ऐसा इसका नाम Kashi करवट है।
అది చూడు అలా కాలుతో క్రెయిన్ చూడు అలాగే లాగేయడానికి కిందకి.
ఇగో ఏదో శవాలు
ఏది
अम्मा वो ए भाई
ట్రైన్ దగ్గర.
క్రెయిన్ దగ్గర ఆ మోసుకెళ్తాండ్రే,
ए
అదే రూపాయల పది.
बंद करो
శవాన్ని మోసుకెళ్తాండ్రు అక్కడ.
ఆ, శవాన్ని తీసుకెళ్తున్నారు.
అమ్మా దానం
ఇది ఇంకా
ఇగో క్రైన్ దగ్గర, క్రైన్ దగ్గర.
అమ్మా.
ఎంత కలిగితే అంత ఇవ్వండి, గుప్తదానం అని ఇస్తారు.
కేవట్ దానం.
ఇది మణికర్ణిక కూడా
పదో
ఆ ఇది వేరే
సమానేనా?
ఇదిగోండి శవాన్ని
ఇష్టం అమ్మా,
ఇరవై నాలుగు గంటలు
తీసుకెళ్తున్నారు.
జబర్దస్తి లేదు కదా.
కాలుస్తారట ఇక్కడే.
ఇక్కడే మణికర్ణిక ఇదిరా,
ఇరవై నాలుగు గంటలు కాల్చి ఇక్కడ
ఇదే బాబే.
ఇదేనండి ఇరవై నాలుగు గంటలు అదే మరి.
ఆ
ఇది మణికర్ణిక ఘాట్ అన్న ట్వంటీ ఫోర్ అవర్స్ ఇక్కడ కాల్స్తూ ఉంటది.
కంటిన్యూగా శవాలు కాలుస్తారు.
సంవత్సరం.
అమ్మా దానం
మరి స్నానం ఎక్కడ చేయాలి? ఇక్కడ చేయాలి.
ఇక్కడ చేయాలి మధ్యాహ్నం పన్నెండు గంటలకి.
దానం దానం ఇధర్ సిస్టమ్ కేవట్ దానం
ఇంకా నెక్స్ట్ ఇంకా ఉన్నాయిరా సాయి. అక్కడ చూడు మెట్ల దగ్గర
ఏది?
అమ్మ బోలో.
శవాలు. ఇగో మెట్లకి ఇలా పడుకోబెట్టారు. ఇక్కడ ఉంది ఇంకో క్రైన్
ఏదానమే
అవును
అగ్గి దగ్గర చూడు మెట్ల మీద.
అందుకని నలుగురు గంటలకు మా తండ్రి చేసి పది గంటలు.
అవును, అక్కడ కాలుస్తుండ్రు.
మెట్ల మీద కాల్చట్లేదు, పైన కాదు కిందన చూడు, వాటర్ కి దగ్గర మెట్ల మీద ఉన్నాయా
అయ్యి కనిపించకుంటే ఇవ్వాలి
అవును, అది మామూలు
అక్కడ
గుప్తదానం అంటే.
పువ్వులే.
ఆ
పువ్వులు ఇక్కడ ఇలా
గుప్త దానం
గుప్తదానం అంటే అలా కనిపించకుండా పట్టుకొని
సన్నగా పెడతారా
బంద్ దానం.
ఇవ్వాలా.
ఇక్కడమ్మా
ఆ మెట్ల మీద కిందన క్రేన్ కిందన
పైకి అంటారు.
ట్రైన్ దగ్గర.
వైట్ షర్ట్ వేసుకున్నారు. ఉండు, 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 జూమ్ చేస్తాను.
కోటి డబ్బులు.
అది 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 అది.